ఒక ప్రెసిడెంట్ పెట్టి టీడీపీ నాయకుడు మాట్లాడారు ముందుగా మీకందరికీ నేను ఏం మాట్లాడానో వినిపియదలుచుకున్నాను ముందుగా వినండి తర్వాత దానికి వాళ్ళు మాట్లాడిన దానికంటే ప్రతి ఒక్కదానికి నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను ముందర వినండి ఎక్కడన్నా కానీ దీంట్లో టీడీపీ వాళ్ళు కానీ లేదా ఎమ్మెల్యే గారిని కానీ ఎక్కడన్నా వచ్చింది నేను నా కమిషనర్ అంటే మున్సిపల్ ఆఫీసులో నేను చైర్మన్ కాబట్టి కమిషనర్ అనేవాడు ఇంజనీర్ గారు ఇంకా కొంత వీళ్ళంతా నా పరిధిలోనే ఉంటారు కాబట్టి వాళ్ళతో పని చేయించుకునే బాధ్యత నాది కాబట్టి నేను వాళ్ళని గమనించడంతో తప్పుందే సరే నేనేమన్నా నా ఇంటి విషయాన్ని పిలిచానాజీవ దగ్గర లో ప్రాబ్లం ఉంది రమ్మని చెప్పాను సరే అక్కడ కరెంటు పోర్లు కరెంటు వైర్లు అది అని అంటున్నాడు మేము చేసిన డెవలప్మెంట్ అది అది మాకంత అవసరమా ఆ లైట్ల రాజకీయం అదే మీరు కమిషన్ ఎందుకు వెనకేసుకొస్తున్నారు కూడా మాకైతే అర్థం కావద్దు ఉద్యోగిని ఏ రాజకీయ నాయకుడు వెనకేస్తున్నారు ఏ ప్రజాప్రతినిధి వెనకేస్తారు కూడా ఎందుకంటే వాళ్ళ ఉద్యోగస్తుంది వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలా వాళ్ళతో ఆ డ్యూటీ చేపించే బాధ్యత ప్రజాప్రతినిధులైనా మన అందరిది ఒకలా టీడీపీ ఉండండి ఇక్కడ వైసీపీలు ఉండండి ఇక్కడ ఎవరున్నా ఉండండి వాళ్ళతో ఆ ఉద్యోగము ప్రజల అవసరాలు ఏం కా ఏమున్నాయని చెప్పేసి అవి తెలుసుకొని వాళ్ళతో ఆ పని చేపించే బాధ్యత ప్రజాప్రతినిధులైనా మన అందరిది ఈ రోజు నేను పోయినానని చెప్పేసి నువ్వండిది రేపు నువ్వు పోయినామని చెప్పి నేనంటే ఉద్యోగస్తులేదా అది కొంత చాలా వరకు ఆలోచన ఎవరు అభివృద్ధి చేస్తున్నారని కాదు ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్ ముందు ప్రతి ఒక్కరు అది ఆలోచన చేయాలి కానీ ఏదో చైర్మన్ పోయినాడు చైర్మన్ మాట్లాడినాడు అలా వాళ్ళకు ఈ వీడియో చూసి మాట్లాడారో లేకుంటే అక్కడ ఉన్న నాయకులు చెప్పింటే మీరు మాట్లాడారో నాకైతే అట్లా కావడం లేదు అభివృద్ధి గురించి చెప్పిన వాళ్ళు ఏం అభివృద్ధి చేసినారు గతంలో ఏం అభివృద్ధి చేయాలి ఇప్పుడు మేము అభివృద్ధి చేస్తుంటే మీరు వచ్చి మేము చేస్తామని చెప్పుకుంటున్నారు నేను ఎక్కడే కానీ వైసీపీ ప్రభుత్వము ఇప్పుడు చేస్తుందని మీరు ఎక్కడా లేదు కౌన్సిల్ కౌన్సిల్ లో ఆమోదం తెలిపించే అని చెప్పారు అంటే అర్థమైంది దాంట్లో టీడీపీ ఉంటారు వైసీపీ ఉంటారు అందరూ ఉంటారు కౌన్సిల్ ఆమోదం అంటే అదే కనీస పరిజ్ఞానం లేని వాళ్ళు ఇట్లా మాట్లాడుకుంటే నేనేం చెప్పాలా పరిజ్ఞానం అనేది ఉండాలా కౌన్సిల్ అంటే ఏంటనే కౌన్సిల్ అంటే నా ఒక్క సొత్తు కాదు ఇరవై మంది కౌన్సిలర్లు కలిసి కూర్చొని ఓకే చేసేదాన్ని కౌన్సిల్ అంటారు ఆ కౌన్సిల్ పర్మిషన్ తీసుకొని ఆ వైర్ చేపించినది ఆ కౌన్సిల్ పర్మిషన్ తీసుకొని అక్కడ లైట్ లేవని చెప్పినది గత రెండేళ్ల నుండి ఎందుకు చేయలేదు గత ప్రభుత్వంలో ఎందుకు చేయలేదు అని చెప్పారు గత ప్రభుత్వంలో మాకు ఆ ఫిర్యాదు అందలేదు గత రెండేళ్ల నుండి ఎందుకు చేయలేదు అంటే గత రెండేళ్ల నుండి ఎప్పుడు మేము కమిషనర్ గారిని చెప్తూనే ఉన్నాము కమిషనర్ గారు ఫండ్స్ లేవు మేము ఏం చేయలేము ఫండ్స్ లేవు అని చెప్పారు ఇప్పుడు జనరల్ ఫండ్ అది కూడా ఎక్కువ ఎమ్మెల్యే గారి ఫ్రండ్ అన్నారు కానీ ఎమ్మెల్యే గారు పండు కాదు అది కూడా వాళ్ళకి మన మున్సిపాలిటీ మన ప్రజల జిల్లా ఇది చాలా జాగ్రత్త తెలుసుకోవాలని అక్కడ ఆ వేరే చెప్పడం కానీ ఆ లైట్ వేపడం కానీ జరుగుతుంది లేకపోతే అభివృద్ధి గురించి చెప్పారు ఇప్పుడు అభివృద్ధి అంటే ఏందో నేను చైర్మన్ అయినా కాదు నేను చేర్మన్ ముందు ఒక రెండేళ్ల ముందు మన ఎక్స్ మినిస్టర్ గారు మినిస్టర్ అయినాక బేదం చేయలేదు ఎంత అభివృద్ధి మేము చెప్తాము మీరు వినండి మీకు చేతనైతే ఆ అభివృద్ధిని కంటిన్యూ చేయడము మొదలు పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాము ముఖ్యంగా వాళ్ళు నిన్న మాట్లాడలేదు ఇక్కడ విషయం ఏంటంటే అన్నా మినిస్టర్ అయినాగా మన మన ఆంధ్ర ప్రజలందరి దౌర్భాగ్యము మన భారతదేశ ప్రజలందరి దౌర్భాగ్యము కరోనా వచ్చి రెండేళ్ల కాలం రెండేళ్ళ కాలం పోయింది దాని తర్వాత మన పేద మండలం అనుకోండి మన డోర్ నియోజకవర్గం అనుకోండి ఎంత అభివృద్ధి జరిగిందనేది కేవలం మూడేళ్ళలో కేవలం మూడేళ్ళలో ఎంత అభివృద్ధి జరిగిందనేది చెప్తాను చూడండి ఐటీఐ కాలేజీ అంటే నిజం కాదా స్కిల్ డెవలప్మెంట్ కట్టేది నిజం కాదా అమ్మనగర్లో నాడు ఏడు కింద పద్దెనిమిది రూమ్లు కట్టేది నిజం కాదా వాల్మీకి భవన్ కడుతుండేది నిజం కాదా పేదలకు రైల్వే గేట్ నుండి మన బుగట్పల్లె రోడ్డు వరకు ఒక మినీ బై బస్ దగ్గర రోడ్ చేసినది నిజం కాదా ఎప్పుడూ చేయండి జంగాపేట గత పదైదు పదహైదేళ్ల నుండి డ్రైవ్స్ లేవని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుండి ఆ డ్రైన్స్ మొత్తం క్లియర్ చేపించేది నిజం కాదా దుర్గాపేట దుర్గాపేట బిల్డింగ్లో ఎన్నో ఎన్నో నుండి డ్రైన్స్ మాకు డ్రైన్ నీళ్లు పోవడం లేదని చెప్పేసి చేస్తే వాళ్ళందరినీ వాళ్ళ మొత్తం డ్రైన్స్ అంతా క్లియర్ చేసేసి దుగ్గన రాజారెడ్డి గారు అన్నగారు అయినటువంటి బాబురెడ్డి గారిని రిక్వెస్ట్ చేసుకొని ఆయన సహకారంతో ఆయన సైట్లో డ్రైన్ చేపించేసి బయటికి పంపించిన మాట నిజం కాదా బయటపేట తలాల సంఘ నుండి ఐటర్లకి రోడ్డు వేసినది నిజం అన్నిటికంటే ముఖ్యమైనది ప్రతి మనిషికి అవసరమైన నీళ్లు మూడు వందల నలభై ఒక్క కోట్లతో గోరుకల్లు రిజర్వాయర్ నుండి పేదలకు పేరుకు పేదరి మండలాలకు మూడు ఈ రోజు ఆ నీళ్లు తెస్తే కింద ఈ రోజు మీరు ఏమంటారు నీటి రాజకీయాలు పక్కకు పెట్టండి అంట ఎందుకు చెప్తున్నారంటే నీళ్ళు సమృద్ధిగా ఉన్నాయి ఆ నీళ్ళు సమృద్ధిగా ఉండే కారణం ఎవరంటే రాజారెడ్డి గారు అది మాత్రం చెప్పదు నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి కాబట్టి నీటి రాజకీయాలు పక్కన పెట్టండి అవి చేసిన మరో మంచి పని ఏంటంటే ఈ నీళ్ళు కూడా ప్రతి ఇంటికి నీళ్లు పోవాలని చెప్పేసి అప్పుడు టూ పాయింట్ టూ నలభై నాలుగు కోట్లతో ఆ రోజు డిఫెన్ ప్రాజెక్ట్ రిపోర్టు డిపిఎం డిఫెన్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయించి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి లో టెండర్లు పెట్టే మాట నిజం కాదా సింగ ప్రాజెక్ట్ చెప్పేది సింగ ప్రాజెక్టు వల్ల ఆ ఆ టెండర్ ను వాళ్ళకు తగ్గితే మన ప్రభుత్వం మారితే ప్రభుత్వం మారిన వెంటనే దాన్ని చేసేస్తారు అదేవిధంగా కాంట్రాక్టర్ పనులు చేస్తుంటే ఈరోజు ట్యాంకు ఒక్కొక్క ట్యాంక్ ఎటువంటి ట్యాంక్ అనేది ఆ డిపిఆర్ లో ఉండేది మన ఊర్లో అత్యంత పెద్ద ట్యాంక్ అది మన ఊర్లో ఉండేది కొత్త బస్ ట్యాంక్ దానికి నాలుగింతల ట్యాంకులు అంటే అది రెండు లక్షల లీటర్లు అది దానికి నాలుగింతలు అంటే పదింతల ట్యాంకులు అటువంటి ట్యాంక్ ఐదు ట్యాంకులు బేదంతాలో చుట్టూ ఎన్ని నీళ్ళని టెండర్ ను క్యాన్సిల్ చేపించేసి రాజారెడ్డి చేయించినారని రాజారెడ్డి గారికి మంచి పని మంచి పేరు వస్తారని చెప్పేసి అటువంటి టెండర్ క్యాన్సిల్ చేయించారు లేదంటే ఆరు నెలలు అంటే ఒక సంవత్సరం నుంచే బేదంత ప్రతి ఇంటికి నీళ్ళు వాళ్ళు ఇదే కాకుండా ఎట్లా ఉందో ఈ రోజు కూడా అదే పరిస్థితిలో ఉందంటే కనుక మీకు మీకు మీద ప్రేమ దాన్ని ఎందుకు తయారు చేయలేకపోతున్నారు ప్రతి ఒక్క ఆత్మీకే ఆలోచన చేయాలి ఐటీఐ కాలేజీ కాలేజీ లో చదివినోడు పాలిటెక్నిక్ చదివినోడు వాళ్ళ చదువు అయిపోయినాక ఆరు నెలలు ఇంటర్షిప్ తీసుకుంటే వాళ్ళ జీవితము బ్రహ్మాండంగా ముందుకు పోతుంది డైరెక్ట్ గా ముప్పై వేల శాలరీతో ముందుకు వెళ్ళిపోతాడు ఆ విద్యార్థి అని చెప్పేసి ఎక్కడ స్టేట్ మొత్తం మీద మన రెండో కాలేజ్ ఒకటి వైజాగ్ బేదం జిల్లాలో రెండోది అటువంటి స్కిల్ డెవలప్మెంట్ కాలేజీని తీసుకుని వస్తే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ లో తీసుకొని వస్తే ఇంతవరకు మీరు ఎందుకు ఓపెన్ చేయడం లేదు మాకు అర్థం కావాలి బిల్డింగ్ తయారైపోయి అంత తయారైపోయింది ఇంతవరకు మీకు మీరు ఎందుకు ఓపెన్ చేయడం మాకు అర్థం కావాలి గిటి చూడకుండా లైట్లు లైట్ల రాజకీయము ఏంటంటే ఇది విద్యార్థుల భవిష్యత్తు చూడాలంటే కనుక లైట్ల రాజకీయం నీళ్ళ రాజకీయం అయిపోయింది లైట్ల రాజకీయం వచ్చింది అంటారు ఇంకా కందకం గురించి ఒక ఆయన కౌన్సిలర్ గారు టీడీపీ కౌన్సిలర్ గారు రోజు గురించి చెప్పారు మీకందరి గుర్తుండే ఉంటుంది రెండు వేల మున్సిపల్ రెండు వేల మీరు లాస్ట్ మున్సిపాలిటీకి అప్పుడు మొత్తం టీడీపీ వాళ్ళు చూపించినది ఏంటయ్యా అంటే కందకం ఇట్లుంది ఇన్ని రోజులు నేను ఉన్నాడు ఇది కత్తగాన్ని ఏం చేయలేదు అన్నాడు అన్నాడా లేదా అటువంటి కందకాన్ని అత్యంత సుందరంగా తయారు చేసినాడు ఆ తయారు చేసిన విధానంలోనే అక్కడ ఉన్న సకల్పేట పోయే రోడ్డు ఎత్తు లేపాలా లెవెల్ చేయాలా అని చెప్పేసి ఆ కందకం అయిపోయినాక ఆ ని బట్టి ఆ రోడ్ వేయాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఉంటుంది ఆ కందకం అయిపోయేసరికి మన గవర్నమెంట్ లేదు సరే అప్పటికి కూడా కాంట్రాక్టర్లు రోడ్ చేయని చెప్పాము చెబితే మూడు కోట్ల బిల్లు రావాలా ఒక రూపాయి ఇవ్వడం లేదు గత పద్దెనిమిదిలో ఉండే ఆ కాంట్రాక్టర్కు మీరు ఎందుకు డబ్బులు ఇవ్వడం లేదా ఎందుకు ఇవ్వడం లేదు డబ్బులు లేకుంటే ఇంత వరకు ఉంటాయా ఇదే మీరు ప్రజలలో కోరుకునేది ప్రజల క్షేమ కొడతామని చెప్తారు మేము డెవలప్ చేస్తామని చెప్తారు ఇదే మీరు డెవలప్మెంట్ ఒక కాంట్రాక్టర్ బిల్ చేయడానికి రోజులు ఆ హోటల్ నిలబడింది ఇక సిద్దప గుడి ట్యాంక్ గురించి చెప్తున్నారు సిద్ధపడి ట్యాంక్ కింద కింద అది మొత్తం ఆ ట్యాంక్ కి కింద పిల్లలు అన్ని చనిపోయితే మొత్తం తయారు చేయమని చెప్పి మేమే పట్టుకొని వచ్చి ఒక అతన్ని తయారు చేపిస్తే అతను పిల్లలన్నీ తయారు చేసినాక పిల్లి అంటే ఇంతవరకు పిల్లి చేయలేదు మళ్ళీ ఈ రోజు పట్టుకుని ముందు చేయలేదని ఈ రోజుకి పిల్లలు ఇదే దుర్గాపేట బిల్డింగ్ లో కమ్యూనిటీ ప్యాకెట్లు కావాలంటే కట్టాము ఇదే లో కమ్యూనిటీ ప్యాకెట్లు కావాలంటే కట్టాము ఇదే సంజీవనగర్లో నీళ్లు లేవంటే ఎందుకు పోరేసాము ఇదే సంజీవనగర్ లో కొన్ని కొండపైకి రోడ్డు వేయలేకుంటున్నారంటే కాంట్రాక్టర్లు పొంగపోయి బతుకొని రోడ్లు చేపించాము ఇంకా రెండు రోడ్లు వేయాలా ఇప్పుడు మీరు వేస్తారంటే రెండు రోడ్లు మేము ఎంత కష్టం ఎంత కష్టపడి మేము రోడ్లు చేయించామో మాకు తెలుసు ఇప్పుడు ఏంటి ఆ రోడ్లు మీకు తెలుస్తుంది ఆ కష్టం అనేది నువ్వు బయట గురించి రోడ్లు గుంటలు పన్నాయి అది బాగా ఒక అసలు మాట్లాడాడు అసలు ఆ రోడ్డు ఎందుకు ముక్కలేదా నేను కూడా మీకు సమాధానం నేను చెప్తాను ఇదే టూ పాయింట్ ఫోర్ టెండర్ అయిపోయింది అని చెప్పేసి టెండర్లు వస్తున్నాయి రోడ్లన్నీ తువ్వా నేను గతంలో కూడా మీకు అందరికీ చెప్పాను కొన్ని రోడ్ల గురించి అయ్యింది అయ్యా రోడ్లు ఇప్పుడు వేసి దగ్గర మళ్ళా అందరు టూ పాయింట్ ఓలో పైప్ లైన్ కోసం మళ్ళీ రోడ్లన్నీ తోడాల్సిందే తొమ్మిది దగ్గర అంతా చెడిపోవడాది వాళ్ళు వచ్చినప్పుడు పైపు చేసి వాళ్ళే రోడ్లు వేస్తారు అని చెప్పేసి మీకు ముందు కూడా చెప్తాను ఇది ఏది తెలుసుకోకుండా ఇష్టం నోటికి ఏమంట మైక్ ఉంది కదా అని మాట్లాడడం కాదు అసలు ఎవరు ఏం పని చేసినారు ఎట్లా చేసినారు అనేది ఆలోచన చేసి మాట్లాడాలి సరే పద్దెనిమిది నెలల నుండి మీరు ఏం చేసినారో ఒకసారి చెప్పితే నేను ఇది చేసినామని చెప్పింటే మేము కూడా సంతోషపడదు మీరు బ్రహ్మాండంగా చేసినట్లేదు ఇంకా ఏసీ సప్లై నిధులు వచ్చినాయి కాబట్టి మేము రోడ్ చేసుకుంటున్నాం అంటున్నారు అయ్యా ఏసీ సప్లై నిధులు కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు కానీ తెలుగుదేశం గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ అనేది ఏమి ఉండదు అవి ఎప్పుడైనా వస్తూనే ఉంటాయి మున్సిపాలిటీలకు మున్సిపాలిటీలకు కంటిన్యూ ఆ నిధులు అనేవి వస్తుంటే డెవలప్మెంట్ అనేది జరుగుతుంది మేము తెచ్చినాము అంటే కనుక నుండి స్పెషల్ కొన్ని వస్తాయి అది తెప్పిస్తే మేము తెచ్చినామని చెప్పు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫైనా మేము తెప్పించినాము ఏసీ సప్లై మేము తెప్పించినామంటే అవి అవి రాము కనీసం పరిజ్ఞానంతో మాట్లాడండి ఆ ఏసీ కూడా ఏమంటే ఇక్కడ చెప్పకూడదు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడులో మేము డిపిఆర్ తయారు చేసి మేము పంపించింటే వచ్చిన ఇదే అమ్ముడు టూ పాయింట్ ఓ మేము అంటే రెండు వేల ఇరవై మూడులో మేము డిపిఆర్ తయారు చేసి మేము శాంక్షన్ చేయించి పేద పేదలలో ఆయనకు అతిపెద్ద ట్యాంకులు ఒక్కోటి ఎనిమిది లక్షలు పది లక్షలు ఆరు లక్షల లీటర్ల ట్యాంకులు అంటే మన కొత్త బస్ స్టాండ్ ట్యాంకు మూడింతలు నాలుగింతలు ఐదింతలు ఉండే ట్యాంకులు అంత పెద్ద ట్యాంకులు మేము డిపిఆర్ తయారు చేసేసి ఒకటి సిద్ధపరుడి కాదా ఒకటి కోటపేటలో ఒకటి మన సాయిధర్నీలో ఒకటి కొత్త బట్టంలో ఒకటి మీద కనీసం ఎందుకు తెల్ల వాళ్ళకు మాకు ఇదే తెలియదు ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ తయారు చేసుకుని నేను కాబట్టి నుండి చేపించుకుని నేను కాబట్టి నాకు ఆ పరిజ్ఞానం ఉంది కాబట్టి నేను ఈరోజు చెప్పగలుగుతున్నాను లెవెల్స్ లెవెల్స్ అనేది వాటర్ ఇడిస్తే ముప్పై అడుగుల ఎత్తుకు వితౌట్ మోటార్ నీళ్ళు ఉపయోగించట్టు వితౌట్ మనతో ముప్పై అడుగుల ఎక్కువ వరకు నీళ్ళు పోయేటట్టు మేము ఆ ప్రాజెక్ట్ తయారు చేయించినాం ఇంత క్లియర్ గా మేము చేసి పెట్టాము మీరు కాంట్రాక్టర్ సింగం ప్రాజెక్ట్ వాళ్ళకి ఫిబ్రవరి లో టెండర్ అయిపోతే ఏమంటే ఎలక్షన్లు కాబట్టి అతను స్టార్ట్ చేయలేదు అక్కడ ఎలక్షన్ గవర్నమెంట్ ఏదైతే ఉంది పేద ప్రజల మంచిదనాన్ని పేద ప్రజల పోషాల్సింది వరకు ఎందుకు కేంద్ర చేశారు టెండర్ ఎందుకంటే అది రాజారెడ్డి చేపించినాడు మొత్తం రాజారెడ్డికి మంచి పేరు వస్తుందని చెప్పి కేంద చేసినాడు మళ్ళీ ఈరోజు ఏం చేసినారు ఫ్రెష్గా మళ్ళా టెండర్ లా అంటే రెండేళ్ళ రెండేళ్ల కాలాన్ని బెదం చేయాల రెండేళ్లు రెండేళ్ళు నేను రాకుండా పేదం చేయాల ప్రజలకు ధనం చేస్తాను రాజకీయం అంటే పోతుంటే ప్రజల్లో మాకు మంచి చేసినామని చెప్తారు కానీ మాకు అడుగు కొట్టినామని కాదు మీరు ఇప్పుడు ఏరియాలకు ఆడపిల్లలు ఆడపిల్లలు వాడపిల్లని ఏమో నీకు ఐదు వందలు వచ్చినా అని ఏం చెప్తారో తెలుస్తుంది పోయి యాభై దాటి వాణితుల్లో లేకుంటే బీసీ రాష్ట్రంలో ఎస్ i'm so ప్రభుత్వం ఉంది ఇంకొక ప్రభుత్వం ఉందని చేయలేదు మున్సిపాలిటీ అనే దానికి నేను ఎక్కడికి రావాలా మీకు తెలియాలనుకుంటున్నాను కమిషనర్ నా పరిధిలోనే ఉంటాడు ఇంజనీర్ గారు నా పరిధిలోనే ఉంటారు ఖచ్చితంగా వాళ్ళతో పని చేపించాల్సిన అవసరం మాకుంది మేము ప్రజల పక్షాన్ని ఉంటాం కాబట్టి మేము ఖచ్చితంగా కలిపి సమస్యలను మేము లేవనెత్తుకొనే ఉంటాము మీకు చేతనైతే అదే కమిషనర్ గారికి గట్టిగా చెప్పి మీరు పని చెప్పి అంతేగాని ఉద్యోగస్తున్న ఇట్లా ఎలా కండి మీరు ఇట్లా ఎలా మాకు కొన్ని అనుమానాలు కలుగుతాయి మీకు కమిషనర్ గారికి ఏమైనా కుంభకం ఉందేమో మాకైతే అర్థం కావాలండి మాకు మీ ఇట్లాంటి అనుమానాలు ఎక్కువైతాయి ఉద్యోగస్తులు ఎందుకేసుకొస్తున్నానంటే మాకు ఇవే ఇవే అనుకుంటాం మీకు చేతనైతే డెవలప్మెంట్ చేసి చూపించాలని చెప్పేసి కోరుకుంటూ సేవ చేసుకుంటున్నారు